ఖచ్చితంగా గెలుస్తాం. మంత్రులు మాయమాటలు చెప్పడే కదా. నిన్న మొన్న ఒక ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు లైవ్లో, 1 లక్ష 2 లక్షలు కూడా నియోజకవర్గానికి అభివృద్ధి నిధులు రావట్లేదని చెప్తున్నాడు. మంత్రులు వచ్చినా గవే లక్ష 2 లక్షలు కూడా రావనేది తెలుస్తాయి కదా. ఏమున్నది వాళ్ళు చెప్పే మాటలకు ఏం నమ్మరు జనాలు. ఇక్కడ చాలా తెలివికల్లోళ్ళు, జూబ్లీ హిల్స్ అంటేనే చాలా తెలివికల్లోళ్ళు కదా.
అయితే నవీన్ యాదవ్ గారు ఇక్కడ లోకల్ పర్సన్. ఒక రకంగా చూసుకుంటే సొంత గారు ఏపీ అని చెప్పేసి ఒక ప్రచారం అయితే సాగుతూ ఉంది. మరి బయట వాళ్ళకంటే ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు కదా.
సాయం చేసే గుణం ఉండాలి, పని చేసే తత్వం ఉండాలి. లోకల్ నాన్ లోకల్ ఏమి ఉండదండి. గోపీనాథ్ గారి ఫ్యామిలీ కూడా ఇక్కడ లోకలే. గోపీనాథ్ గారు కూడా 3 సార్లు ఎమ్మెల్యే ఎట్లా గెలిచిండు? ఆయన లోకలే కదా. 2 సార్లు పోటీ చేశాడు కదా నవీన్ గారు. కానీ ప్రజలు తిరస్కరించారు కదా అతన్ని. ఇప్పుడు కూడా అదే పునరావృతం అవుతుంది. ఖచ్చితంగా మళ్ళీ సునీతమ్మ గారే గెలుస్తారు ఇక్కడ.
మొన్న ప్రెస్ మీట్లో ఏదైతే మీరు కాదు కదా, మీ బాస్ వచ్చినా సరే జూబ్లీ గడ్డ మీద గెలవలేరు, మిమ్మల్ని రానియం, వచ్చినా బయటకు పోలేరు అన్నట్టుగా మాట్లాడారు. దీన్ని ఎలా చూడవచ్చు?
మాటలు చెప్పడం ఏదైనా తేలికగానే ఉంటుంది. ఒక అభ్యర్థి అట్లా మాట్లాడడం ఫస్ట్ తప్పు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా ఎక్కడైనా వెళ్ళి ఓటు అడగవచ్చు, తిరగవచ్చు, ప్రచారం చేయొచ్చు. కానీ బెదిరిస్తే ఆయన నిజమైన స్వభావం ఇప్పుడే తెలుస్తున్నది. రేపు గెలిస్తే ఇక్కడి నుంచి తరిమి కొట్టి ఒక్కడే ఉంటాడు కావచ్చు జూబ్లీ హిల్స్ మొత్తం. వీళ్ళందరూ ప్రజలందరూ వెళ్ళగొడతాడేమో అట్లా అనిపిస్తుంది ఆయన తత్వం చూస్తే. అది కరెక్ట్ కాదు, అట్లా మాట్లాడకూడదు. ఎవరైనా అక్కడ మా దగ్గరికి వస్తే ఆయనను కూడా రిసీవ్ చేసుకుంటారు. లీడర్గా ఎక్కడికి వెళ్ళినా రిసీవ్ చేసుకోవాలి. ఎవరికి ప్రజలు ఎవరి మీద నమ్మకం ఉంటే వారికే ఓటేస్తారు. అంత ప్రెస్టేషన్ కావాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి ఆయన ఓడిపోతా అనే ఫీలింగ్లో అలాంటి మాటలు బయటకు వస్తున్నాయని మాకు అర్థమవుతుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ రంగంలోకి దిగబోతున్నారు ఇక్కడ, ఆయనకి ఏం చెప్పదలుచుకుంటున్నారు మీ సైడ్ నుంచి?
రేవంత్ రెడ్డి గారి రంగం గత ఎమ్మెల్యే ఎన్నికలలో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడే తెలిసిపోయింది. మళ్ళీ ఇంకా రంగం కాదు, రంగులు పూసుకున్నా నమ్మే పరిస్థితి అయితే లేదు జనాలు.
సో మొన్న ఈ గ్యారంటీలు బాకీ కార్డులు అని చెప్పేసి మీరు కూడా తీసుకొని ప్రజలకు చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. మరి అందులో వాళ్ళు సన్నబియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఇవన్నీ ఇస్తూ ఉన్నారు కదా, మరి మీరు ఎందుకని దాన్ని పోర్ట్రేట్ చేయరు?
ఇచ్చేటి 1-2 అయితే ఇవన్నీ చాలా ఉన్నాయి. నిన్న ఒక పెద్ద మనిషి స్వయంగా జూపల్లి కృష్ణారావు నిలదీసింది. కరెంటు బిల్లు ఉచితం అన్నారు, మళ్ళీ బిల్లులు వస్తున్నాయి. మహిళలకు 2500 అన్నారు, 2500 ఇప్పటివరకు గతి అతి లేదు దానికి. సిలిండర్ అన్నారు, దాని పేమెంట్ కూడా పడట్లేదు. చాలా నిరుద్యోగ భృతి అన్నారు. 4000 అసలు ఒక తల్లి నిన్న అడిగింది కదా 4000 ఇవి బిడ్డ అన్నది. అదే కేసీఆర్ వస్తే 4000 వచ్చు కదా. ఇప్పటికీ చాలా బాకీ ఉన్నది. 22 ఇంటూ 2000 44,000 ఓన్లీ వృద్ధులకే, వితంతువులకు వృద్ధులకే బాకీ ఉన్నది ప్రభుత్వం. మళ్ళీ ఇంకా ఏం చెప్తాడు వాడు? ఇంకా చెప్పడం.